Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేశ రాజధాని ఢిల్లీలో ఈ రోజు బాంబు బెదిరింపులు కలకలం రేపాయి. ఢిల్లీ కోర్టులో బాంబు పెట్టామంటూ మెయిల్ సందేశం వచ్చింది. దానితో పాటు పటియాలా హౌస్ కోర్టు, సాకేత్ జిల్లా కోర్టులు బాంబులు పెట్టామంటూ బెదిరింపులు వచ్చాయి. దీంతో వెంటనే అప్రమత్తమైన అధికారులు కోర్టు భవనాలను ఖాళీ చేయించారు.
అక్కడ ఉన్న వారందరినీ హుటాహుటిన ఖాళీ చేయించి డాగ్ స్క్వాడ్తో పాటు ఇతర ప్రత్యేక బృందాలతో తనిఖీలు చేపడుతున్నారు. అంతేకాదు, నగరంలోని ద్వారకా, ప్రశాంత్ విహార్ ప్రాంతాల్లోని సిఆర్పిఎఫ్ పాఠశాలలను లక్ష్యంగా చేసుకుని బెదిరింపులకు పాల్పడ్డారు. అప్రమత్తమైన పోలీసులు వెంటనే భద్రతా చర్యలు చేపట్టారు. బృందాలుగా విడిపోయి కోర్టులు, పాఠశాలల ప్రాంగణాలకు చేరుకున్నారు. ముందుగా జాగ్రత్త చర్యగా కోర్టు ప్రాంగణాలతో పాటు పాఠశాలను ఖాళీ చేయించిన అధికారులు బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టారు. అంతేకాదు, నగరంలోని అన్ని జిల్లా కోర్టుల్లోని సిబ్బందిని అప్రమత్తం చేసి భద్రతా తనిఖీలు చేపట్టారు.